చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీలోని మూడవ సచివాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్ సుధీర్ అధ్యక్షతన నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ భరత్ పాల్గొన్నారు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మా ఇంట్లో పక్కన అందరికీ తెలిసే ఉంటుంది లేకపోతే ప్రతి పది రోజుల్లో ఇరవై రోజులకు మేమే ఈ వాటి బాటను పల్లె బాటను గడప గడప కార్యక్రమం ఏదో రకంగా మీ వాటిలో వస్తున్నాం కాబట్టి ఆ సమస్యను పరిష్కరించడానికి మాత్రమే ఒక అవకాశం ఇవ్వండి ఒకవేళ కాకపోతే రంగన్న గారు చెప్పినట్టు మీ అందరికీ క్షమాపణ చెప్పి మీ కాలకి నమస్కారం పెట్టి మళ్ళా ఆ పక్కకు రామని చెప్తా కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది చంద్రబాబు నాయుడు గారిని కలవగలరు వారి సమస్యని చెప్పుకోగలరు లేదా వారి అవసరాన్ని తీర్చమని ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి పోగలరని మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్తా ఉన్నాను మరొకసారి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ మరి కార్యక్రమం అద్భుతంగా ఆర్గనైజ్ చేసినందుకు డాక్టర్ గారికి వారి సిబ్బందికి కౌన్సిలర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ఏఎన్ఎస్ కి ఆశా వర్కర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు అలాగే రెండో తారీఖు నుంచి మళ్ళీ ఆరోగ్య సురక్ష మొదలవుతా ఉంది అని చెప్తా ఉన్నారు మళ్ళీ ఒకసారి ఈ హెల్త్ మీద ఎస్పెషలీ కేరళ కర్ణాటకలో కూడా ఈ కరోనా అనేది మళ్ళీ వ్యాపిస్తా ఉంది అని మనం న్యూస్ లో రోజు చూస్తా ఉన్నాం సమయాన్ని కేటాయించినందుకు మరొకసారి అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ విద్య వైద్యం వ్యవసాయం మహిళా సాధికారత గ్రామ సారథ్యం సామాజిక న్యాయం పారిశ్రామిక అభివృద్ధి ఎలా తీసుకున్నా కూడా ఈరోజు వైఎస్ఆర్ సిపి చేసిన అభివృద్ధి సంక్షేమం అంతా ఇంత కాదు మీ కళ్ళిద్దరుగా ఈరోజు ఆవిష్కృతమైంది కాబట్టి మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాం రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మన భరత్ గారిని అత్యధిక మెజార్టీలు మీరు అందరికి గెలిపిస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ మీరు సభకు వచ్చిన అందరికీ మరొకసారి నమస్కారాలు జై జగన్ జోహార్ వైఎస్ఆర్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే ఏ పథకాల గెంపు వస్తుందమ్మా మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి